ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో వారధి ట్రస్ట్ అధ్యక్షులు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రజల దాహాన్ని తీర్చే చలివేంద్రం ఏర్పాటు చేశారు. సుమారు నూట ఐదు విద్యార్థిని విద్యార్థులకు వారధి ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొప్పాక శ్రీనివాసరావు, వలవల తాతాజీ, వారధి ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇలా రండి, ఇలా రండి. అన్న, ఈ గ్లాసులు తీయించాను. ఎత్తుకోదు నాకు కలపాల.
చేయడు చేయడు చేయడు.
వీడియో తీ. అలా వీడియో తీసుకెళ్ళి కలపాలి, అలా తీసుకెళ్ళాలి, అలా బస్ ఆఫ్ చేసి ఆటోలు ఆఫ్ చేసుకున్నామా? పవను ఆటో ఎక్కువైంది, ఇంకొక
వీడియో అండి.
ఇక అన్న ఈ గ్లాసులతో స్టార్ట్ చేసే ఖాళీ ఖాళీ ఇంకోటి పెట్టేసుకో. ఓకే, కిందకి కింద పెట్టు, కింద పెట్టేసుకో. మళ్ళీ గ్లాసులో కింద పైన ఈ బల్ల మీద పెట్టాను. సీన్ ఇటు పక్క వచ్చేయండి. కలపాలి ఇలా వచ్చేయండి అక్క, బయటకు వచ్చేయండి.
ఆవిడ తాగుతారండి?
తాగండి తాగండి, నేను తాగు.
తాగండి.
నిజం.
వాళ్ళిద్దరికి కూడా ఇచ్చారు. వద్దులేండి, మమ్మల్ని వద్దులే సార్, మమ్మల్ని వదిలేదు.
బా బాబా అక్కడే ఉండండి, అలాగే ఉండండి. పట్టు గ్లాసులు అలా పట్టుకోండి. ఇంకా తాగండి. హలో, కనిపిస్తున్నారు, వస్తున్నారు.
వార వారధి ట్రస్ట్ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ చలివేంద్రం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వలవల తాతాజీకి, అదేవిధంగా వారధి ట్రస్ట్ సభ్యులందరికీ, వారధి ట్రస్ట్కి వెనుదన్నుగా నిలబడిన దాతలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో చేయాలని చెప్పి ఆ ఆ చేసే శక్తి తాతాజీకి ఆ ఆంజనేయ స్వామి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎనిమిది సంవత్సరాల క్రితం ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున ప్రారంభించిన ఈ వారధి ట్రస్ట్ని ముందుకు తీసుకెళ్తున్న నా దేవుళ్ళ రూపంలో దాతలందరికీ కూడా ప్రత్యేక శిరస్సు వంచి పాదం తెలుపుకున్నాం. నేను ఎన్నో కష్టాల్లోంచి పెరిగాను. ఆ కష్టం విలువ తెలుసు కాబట్టి నేను చదువుకోలేకపోయాను. చదువును మధ్యలో ఆఫ్ చేయడం జరిగింది. ఆ విలువ కొంతమందికైనా విలువనివ్వాలని చెప్పేసి అని, ఆ విద్యా విలువనివ్వాలని చెప్పేసి అని నా స్నేహితులు, నా శ్రేయోభిలాషుల సహకారంతో ఈ వారధి ట్రస్ట్ రెండు వేల పదహారులో ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల నూట ఐదు మంది పిల్లలకి చదువు కారమైనందుకు నిజంగా నాకు సహకారం ఇచ్చిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకున్నాం. నా చిన్నది శిరస్సు వంచి పాదవందనం తెలుపుకుంటూ గత ఎనిమిది సంవత్సరాలుగా ఆ పెట్టిన వేళ విశేషం ఆ ముహూర్త బలం ప్రకారం ఈ రోజున ఎన్నో కార్యక్రమాలు వారధి ట్రస్ట్ తరపున చేయగలుగుతున్నానంటే నాకు మరీ ఎప్పుడు చెప్పే మాటే దాతల సహకారమే నాకు ప్రధానమైన బలం. ఒక వాటర్ ట్యాంకర్ చేయించినా, ఒక ఆటో పెట్టినా, ఒక ఇరవై నాలుగు మందికి సైకిల్ ఇచ్చినా, బాలిక భవిష్యత్తుకు భద్రతకి ఇచ్చినా, గుడి ఎదురుగుండా షెడ్ వేసినా, ఇలా చలివేంద్రాలు ఏర్పాటు చేసినా సరే ఎప్పుడు వెన్నుదన్నుగా ఉన్న నా స్నేహితులు, శ్రేయోభిలాషులు, దాతలందరికీ కూడా మరొక్కసారి వారధి ట్రస్ట్ తరపున శిరస్సు వంచి పాదం తెలుపుకున్నాం. నా శక్తికి మించి ప్రతి సంవత్సరం కూడా అదే రోజున వారధి ఏర్పాటు అయిన రోజునే మా నాన్నగారి జ్ఞాపకార్థం గత ఏడు సంవత్సరాల నుంచి కూడా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గత సంవత్సరం మా అమ్మగారికి కాలం చేయడంతో ఈ సంవత్సరం నా తల్లిదండ్రుల పేరు మీద ఈ సంవత్సరం కూడా చలివేంద్రం ఏర్పాటు చేసి ఆరు మంగళవారాలు ప్రతి మంగళవారం కూడా మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఇలాగా నా నా సహకారం, దాతల సహకారంతో ఈ ఈ మజ్జిగ చలివేంద్రం మట్టికి నా సొంత తోడ్పాటుతో వాళ్ళ రుణం తీర్చుకోవడానికి నేను ఏర్పాటు.